INQUILAB TV prime time news కి స్వాగతం. నేటి నుండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదలైన 10వ తరగతి పరీక్షలు విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు జమ్మికుంట మండల విద్యాధికారి హేమలత, జమ్మికుంట టౌన్ సిఐ వరగంటి రవి తెలిపారు. ఈ సందర్భంగా వారిరువురు మీడియాతో మాట్లాడుతూ జమ్మికుంట మండల వ్యాప్తంగా 6 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు, 6 సెంటర్లలో మొత్తం 1048 మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారని, 6 సెంటర్లలో 70 మంది ఇన్విజిలేటర్లను ఏర్పాటు చేసి పరీక్షా కేంద్రాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నట్లు తెలిపారు. జమ్మికుంట టౌన్ సిఐ వరగంటి రవి మాట్లాడుతూ విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని పరీక్షా కేంద్రాల్లో ఏర్పాట్లు చేసి బందోబస్తు చేస్తున్నట్లు తెలిపారు. పరీక్షా కేంద్రాల్లో విద్యార్థులకు ఫ్యాన్లు, మంచినీటి వసతులను ఏర్పాటు చేశామని అన్నారు.
జమ్మికుంట మండల్లో దాదాపుగా 6 సెంటర్లలో 1048 మంది విద్యార్థులు ఎగ్జామ్స్ రాస్తున్నారు. దానికి తగిన ఏర్పాట్లు చేయనైనది. మొత్తం అన్ని సెంటర్లలో అన్ని ఫ్యాన్లు, టేబుళ్ళు, బెంచెస్, తర్వాత వాటరు, హెల్త్ వాళ్ళకు కూడా లెటర్ ఇచ్చి హెల్త్ వాళ్ళు కూడా అక్కడ అవైలబుల్లో ఉంటారు. తర్వాత వాటర్ కోసం మున్సిపాలిటీ వాళ్ళు అరేంజ్మెంట్ చేశారు. మొత్తం అన్ని అరేంజ్మెంట్స్ అయినాయి, అన్ని వసతులు ఉన్నాయి. చాలా ప్రశాంతంగా ఎగ్జామ్స్ జరుగుతాయని ఆశిస్తున్నా. ప్రశాంతంగానే జరుగుతాయి. అందరూ ఇన్విజిలేటర్లను 70 మందిని ఇవ్వడం జరిగింది. సిఎస్లు, తర్వాత డిపార్ట్మెంటల్ ఆఫీసర్లు వాళ్ళందరూ ఎక్స్పీరియన్స్డ్, వాళ్ళు 10 ఇయర్స్ నుండి వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి ఎగ్జామ్స్ మంచిగా ప్రశాంతంగా జరుపుతారని ఆశిస్తున్నా, జరుపుతారు కూడా.
ఎన్ని సెంటర్లు?
చెస్ బాయ్స్, జెడ్పిఎస్ఎస్ గర్ల్స్, ఆబాది, వావిలాల, ఎస్వి, ఆవాస, మొత్తం 6 సెంటర్స్. అన్ని సెంటర్స్లలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. నిన్న వెళ్ళి అన్నీ చూడడం జరిగింది.
వికలాంగులు.
సీసీ వికలాంగులు ఒక కేజీబీ నుండి ఒకళ్ళు, తర్వాత ఇంకో బాయ్స్ నుండి ఒకళ్ళు ఉన్నట్టున్నారు. అంటే వాళ్ళకు కూడా కన్సెషన్ ఉన్నది. ఒక ఎగ్జామ్కు కన్సెషన్ ఇస్తున్నారు. అంటే కొన్నిటికి కొందరికి అసలుకే డిజేబుల్ ఉన్న వాళ్ళు, కొందరు బ్లైండ్ వాళ్ళు అట్లా ఉన్న వాళ్ళకు ఎగ్జామ్ ఒక ఎగ్జామ్కి సమ్ 10 మార్క్స్కి పాస్ అని చెప్పేసి కూడా ఒక రూల్ వచ్చింది. సీసీ క్యాంప్స్ నిన్ననే అన్ని పాఠశాలల్లో పెట్టడం జరిగింది. అన్ని పాఠశాలల్లో సీసీ క్యాంప్స్ అవైలబుల్ ఉన్నాయి.
డిజేబుల్ ఉన్న వాళ్ళకు 10 మార్క్స్ పాసు. కొందరికి ఒక ఎగ్జామ్ ఎగ్జామ్షన్ అట్లా ఉంది, అందరికీ అని కాదు. రాయగలిగిన కెపాసిటీ ఉన్న వాళ్ళకు రాస్తారు, రాయలేని ఫుల్ డిజేబిలిటీ ఉన్న వాళ్ళకు అరేంజ్ చేస్తాం. కానీ అట్లా మన దగ్గర ఎవరు లేరు. Timings 9:30 to 12:30 timings, 12:30 వరకు అయిపోతుంది. ఒక సైన్స్కి మాత్రము ఇంతకుముందు గ్యాప్ ఇచ్చేది, బయాలజీ తర్వాత ఫిజికల్ సైన్స్ అట్లా గ్యాప్ ఇచ్చేది. ఇప్పుడు అట్లా కాదు, 7 days. Last time 6 days అయింది. ఇప్పుడు అట్లా కాకుండా ఫిజికల్ సైన్స్ వేరే, బయాలజికల్ సైన్స్ వేరే, రెండు వేరే. మొత్తం 7 పేపర్స్.
నువ్వు ఇట్లాగే అమ్మదాన్ని ఇట్లా నువ్వు మంచి ఫోటో వస్తాయి
ఇద్దరు
ఈ ఫోటో రావడం కొరకే తలనొప్పి మళ్ళీ
నో అడిషనల్.
ఇంకా స్టార్ట్ కాలే కదా, స్టార్ట్ అయిందా?
కాలే కాలే కాలే. అడిషనల్ ఇవ్వబడదమ్మా.
అడిషన్స్ ఉన్నాయి కాబట్టి అన్ని క్వశ్చన్స్ కవర్ అయ్యేట్టు చూసుకోండి అమ్మా.
అడిషనల్స్ ఉన్నాయి కాబట్టి దాంట్లోనే కవర్ అయ్యేటట్టు
ఫస్ట్ క్వశ్చన్ బాగా వస్తారని ఎక్కువ పేజీలు రాశారనుకో, లాస్ట్ క్వశ్చన్ కాబట్టి ఎన్ని లెటర్స్లో రాయాలి?
ఉంది, నీట్గా రాయండి.
దాదాపు 300 వర్డ్స్ అంటే 300, 300 అంతకన్నా ఎక్కువ రాయకండి. దానివల్ల మనకు పేజెస్ దొరకవు, తర్వాత మనకు తెలిసిన ఆన్సర్స్ మనం రాయలేము. కాబట్టి ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా చదువుకోండి, మనం ప్రాపర్గా ఎగ్జామ్ రాయండి.
కట్టడం కూడా దీని ఓఎంఆర్ దీనికి
దీంట్లో అందరూ డిస్టింక్షన్ రావాలి, 10/10 రావాలి అందరికీ.
మెసేజ్ తీసుకునేసరికి.
పాఠశాలలో జెడ్పిహెచ్ఎస్ జమ్మికుంట గర్ల్స్లో 190 మంది విద్యార్థులు పరీక్ష రాస్తున్నారు. ఈరోజు ఎగ్జాము తెలుగు ప్రథమ భాష. సో అందరూ కూడా ఇప్పటివరకు అయితే అందరూ ప్రజెంట్లో ఉన్నారు. వారికి కావాల్సినటువంటి వసతులు ఏవైతే ఉన్నాయో సీటింగ్ అరేంజ్మెంట్ కూడా అంతా జరిగిపోయింది. అన్ని రూమ్లలో ఫ్యాన్లు, తర్వాత lighting arrangement, drinking water కూడా ఫెసిలిటీ చేయడం జరిగింది. అందరూ కూడా ప్రశాంతంగా రాస్తారు. All the best.
ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు జమ్మికుంట మండలంలో మొత్తం 6 సెంటర్స్లో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ప్రతి చోట కూడా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఎగ్జామ్స్ ప్రారంభం అవుతున్నవి. ఇప్పటి వరకు పేరెంట్స్ కూడా అందరూ కూడా కోఆపరేట్ చేసేసుకుంటూ పిల్లలను గేట్లో పంపించేసుకొని బయట కొంతమంది వెయిట్ చేస్తున్నారు. పేరెంట్స్ అందరికీ నా యొక్క విజ్ఞప్తి, ఎగ్జామ్ సెంటర్కి కొంచెం హాఫ్ కిలోమీటర్స్ దూరంలో అందరూ ఉండేసి టీచింగ్ స్టాఫ్కి మరియు పిల్లలకి అందరికీ ప్రశాంతమైన వాతావరణం కల్పించాలని కోరుతున్నాను. అదేవిధంగా పోలీసులు కోఆపరేట్ చేసేసుకుంటూ ఎగ్జామ్స్ ప్రశాంతమైన వాతావరణంలో జరిగే విధంగా తోడ్పడాలని కోరుకుంటూ పిల్లలందరికీ ఎస్ఎస్సి ఎగ్జామ్ రాసే పిల్లలందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. All the best.
Okay.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.